ఇవన్నీ కొంచెం ఆడ ఒకటి బొక్క మూతి దానికి బొక్క కొట్టారు నీళ్ళు ఆడ ఒకటి దాదాపు దాని నుంచి ఒక ఇరవై ముప్పై బొక్కలు అంటే సైడ్లకు ఉంటాయి కదా, కింద నీళ్ళు పోయి బొక్కలు, చాలా బొక్కలు కొట్టినారు.
ఏం చేసినారు?
అన్ని మూటలు వేసుకుంటూ వస్తాను దాన్ని. మూటలు నాలుగు వేలు అయితే మొద్దులు దిగ్గొడతాను దాన్ని.
పోవడం లేదా? ఇది పోవడం లేదా?
పోతున్నాయి. ఇంకా ఎంత చేసినా కూడా సన్నగా దిగ్గేలు ఉంటాయి.
నీళ్లు తగ్గిపోయినాక దానిని రిపేర్ చేస్తే ఎట్లా బాగుంటది? ఎలా అయిపోయిందంటే పుట్లూరు దాంట్లో బండలు పెట్టినారు. వాడు వచ్చి అంటాడు, ఇల్లు కట్టుకునేవాడు, అయినా ఆ కాలువ దగ్గర బలం ఉన్నాయి, చించుకేసుకుందాం అంటారు. ఈ పొద్దు ఎంతమంది వచ్చినారు ఇంటికి? వచ్చింటే ఒక నూరు మంది. ఇదిగో నీళ్లు రావాలా, అందరికీ రావాలనేవాళ్ళు. సిస్టమ్ బాగలేదు అంటే మేమంతా అలికి పెడితే మీరు చేసుకుంటారా? బాగలేదు. నేను ఇదే నా చిన్నప్పుడు భాగ్యనగర్ కెనాల్ ఉంది, one of the smallest canal, ఇది డ్యామ్, చిన్న డ్యామ్ పంజాబ్ లో ఉంది. ఆడ నీళ్లు అయిపోతానే ఆక్షన్ వేస్తారు. వాళ్ళు అవన్నీ బాగా చేసుకున్నారు. కొన్నిసార్లు అయితే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి. ఆక్షన్ వేసి ఆ మట్టి అంతా తీసుకుపోతారు, కొంటారు. ఆ కొన్న డబ్బులతోనే దానిలో ప్యాచులు గీచులు చేస్తారు. మీకు కావట్లే. ఒక జీన్ ప్యాంట్ వేసుకుంటే ఒక టీ షర్ట్ వేసుకుని తిరుక్కుంటున్నారు. లాస్ట్కు మీ మోటార్ సైకిల్ కూడా కడుక్కోలేరు. అది పరిస్థితి. ఎవరు ఏమీ చేయలేరు. ఎందుకు లేదు మీకు శ్రద్ధ? మనం బతికేదే భూమి మీద ఆధారపడి. రండి, ఎవడో చేయాలంట. ఎంత చేశారా? ఈ పొద్దు కనుక ఈ కోమటికుంట్ల పుట్లూరు నుంచి ఒక్కరు వచ్చినట్లేదు. కోమటికుంట్ల గరిజుంద్రపల్లి వాళ్ళకి కాబట్టింది కాబట్టి ఈరోజు వచ్చినారు. రేపు సంవత్సరం చెప్తానా, అలా ఇంత వేసుకోవాల్సిందే. ఎకరాకి ఫిక్స్ అయ్యిందే. ఎక్కడెక్కడ ఏమన్నా పోయింటే సరే. గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం గవర్నమెంటా? మీరు ఎన్నుకున్న గవర్నమెంటే. ఇంకా మళ్ళీ దానికి ఒకవాడు ఎమ్మెల్యే నా కొడుకు అయితే వాడు మళ్ళీ వెయ్యో పదహైదు నూరులు మీకు ఇవ్వాల. వాడు సంపాయాలా నా కొడుకు మళ్ళీ మీతో తీసుకోవాలా అనుకోండి. సిగ్గులే. ఎస్పెషల్లీ టీచర్లు దంతం పెట్టి చెప్తారు, చదువు చెప్పేవాళ్ళు మీరు. పే ఫోన్ అంట తాడిపత్రిలో మొన్న నమస్కారం మీకు. మీరేటువంటి మా వాళ్ళకి ఏం చదువు చెప్తారు? నేను చెప్తానా, ఈసారికి కాలువ నేనే పట్టుకుంటా, జోల పడతా, మీ డబ్బులతో సరి చేస్తాం. ఆ షట్టర్లు పోయినాయి, ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారవుతుంది. ఈ కాలువ ఎప్పుడు నీళ్ళు అయిపోతారా? జనవరి ఇరవై ఫిబ్రవరికి జోల పడతా, మేము వచ్చి వేయండి చూద్దాం ఎందుకు కాదు. అరే రోజు ఇంట్రెస్ట్ పెట్టినట్టు నీళ్లు రాకపోతే మన బతుకు తెరువు లేదు. ఎవరో గవర్నమెంట్ అండి, ఏంది గవర్నమెంట్? ఏంది గవర్నమెంట్? మీరే గవర్నమెంట్. మొన్న పైన మహబూబ్ నగర్కు సంగారెడ్డికి పోతే ఆడ ఇద్దరు ఇంజనీర్లు ఇరవై లక్షలు ఇరవై లక్షలు సంవత్సరానికి వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే నాటుకోళ్లు పది కోళ్ళు ఒక్కొరికి ఏమి వెయ్యి రూపాయలు ఇచ్చి సాక్కోమంటారు. బ్రహ్మాండంగా ఉంది సిస్టమ్. నేను కూడా మా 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 కాన్స్టిట్యూన్సీ మార్చాలనుకుంటున్నా. నాకేమీ పని లేదు, తప్పకుండా. ఎందుకంటే ఈ కెనాల్ కూడా మా కాన్స్టిట్యూన్సీలోకి వస్తుంది కాబట్టి దీన్ని కూడా టేకప్ చేస్తాం. Thank you.